అంతే, కరెక్ట్. వాళ్ళ ప్రయత్నం వాళ్ళు, మన ప్రయత్నం మనది.
వెనక్కి రా, కొద్దిగా వెనక్కి వచ్చి.
చాలా స్ట్రాంగ్ ఇది.
అయినా కానీ వాళ్ళు కోఆపరేట్ చేయడం.
ఆయన అనుకుంటే ఎంతసేపు పని.
అనుకోవాలండి.
ఇక్కడే ఉండమను, ఇక్కడే ఇక్కడే. వాళ్ళు పోని, వాళ్ళు పోని.
చెప్పండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ముందుగా మా పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారికి, బద్వేల్ నియోజకవర్గ ఎమ్మెల్యే సుధారాణి గారికి, ఎమ్మెల్సీ గోవిందరెడ్డి గారికి కూడా ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున కాశీనాయన క్షేత్రానికి నేను రావడం జరిగింది. ఎందుకు అనేది మీ అందరికీ తెలుసు. ఈ క్షేత్రంపై ఎలా దాడులు చేస్తున్నారు మీ అందరికీ తెలుసు, మీరు చూస్తున్నారు. నేను చూస్తూ ఊరుకోలేకపోయాను అంతే. అంటే అన్ని దానాల్లోకి అన్నదానం మహా అద్భుతం, మహా గొప్ప దానం అని మనందరం చెప్పుకుంటూ ఉంటాం. ఒక మనిషి ఆకలితో ఉంటే ఆ మనిషి ఆకలి తీర్చడం మన కనీస ధర్మం. ఆ ధర్మాన్ని గుర్తెరిగి ఆ ధర్మాన్ని ప్రజల్లోకి ప్రజెంటేలా చేసి అన్నదానం యొక్క గొప్పతనాన్ని ప్రతి ఒక్కరికి తెలిసేలా చేసినటువంటి కాశీనాయన క్షేత్రం పైన ఈ రోజున ఇలా దాడులు చేయడం మాత్రం తగినది కాదు అనేది మా అభిప్రాయం. ఎందుకంటే గతంలో కూడా నేతలందరూ కూడా ఈ అటవీ భూముల్ని మినహాయించాలని చెప్పి ప్రయత్నించారు, కానీ కూల్చివేతల వరకు కూడా తీసుకురాలేదు ఇప్పుడు ఎక్కడా కూడా. ఇప్పుడు ఎంపీ అవినాష్ రెడ్డి గారు కూడా, ఆయన కూడా 13 హెక్టార్ల అటవీ శాఖ భూమి నుంచి దీన్ని మినహాయించాలి అని చెప్పి ప్రత్యేక లేఖ అప్పటి అటవీ పర్యావరణ శాఖ మంత్రి భూపేంద్ర యాదవ్ గారికి రాయడం జరిగింది. సమస్యని ఢిల్లీ వరకు తీసుకెళ్లడం జరిగింది. దానికి మినహాయింపుగా ఈ భూమి ఇచ్చినందుకు గాను దానికి రెండింతల భూమి మేము కూడా మీకు కేటాయించగలము అని చెప్పి ఆయన దీనికోసం ఫైట్ చేయడం జరిగింది. ఎందుకు అంటే ఈ రోజున ఇది ఒక క్షేత్రం, ఏదో 4 గోడలు ఓ 2 కిటికీలు పగలగొట్టేశాము కాదు. ఇది చాలా మంది భక్తుల మనోభావాలతో కూడుకున్నటువంటి ఒక సమస్య. ఈ సమస్యని ఎంత జాగ్రత్తగా పరిష్కరించగలిగితే అంత మంచిది. ఇక్కడ నేను ఏ కులాల గురించో, మతాల గురించో, ప్రాంతాల గురించో మాట్లాడట్లేదు. ఆకలి అనేటువంటి అందరికీ సంబంధించిన ఒక అంశం గురించి మాట్లాడుతున్నాను. ఎందరో మంది నిరసరాశులకి ఇక్కడ ఆశ్రయం లభిస్తోంది, ఎంతో మంది అన్నార్థులకి ఇక్కడ అన్నం లభిస్తోంది. ఇక్కడనే కాదు, దీనికి ఈ క్షేత్రానికి అనుసంధానంగా 600 ఆశ్రమాలు నడుస్తున్నాయి. ఆ 600 ఆశ్రమాలపై ఈ రోజు మీరు ఇలా దాడులు చేపడితే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఏమవ్వాలి? ఆ అన్నం తినే వాళ్ళందరి పొట్టలు ఎవరు నింపుతారు? ఒక్క రూపాయి ఆశించకుండా, ఒక్క రూపాయి తీసుకోకుండా అన్నీ ఉచితంగా ఇక్కడ ఇస్తున్నారు, ఉచితంగా.